Praise lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నా. ఈరోజు ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. లూకా సువార్త 9వ అధ్యాయం 62వ వచనంలో ఏమంటున్నాడంటే యేసు ప్రభు, నా గట్టి మీద చేపెట్టి వెనుక తట్టు తిరుగువాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు అనే వాక్యాన్ని లూకా సువార్త 9వ అధ్యాయం 62వ వచనంలో యేసు ప్రభు చెప్తున్నట్టు మనం చూస్తాం. ఆస్ట్రేలియా నేషనల్ యానిమల్స్ ఏంటంటే ఒకటి కంగారు, ఇంకొకటి ఈము. జాతీయ జంతువులుగా వాళ్ళు పెట్టడానికి కారణం ఏంటంటే, ఈము పక్షి ముందుకు మాత్రమే నడవగలదు, దానికి ఉన్న ఆ పాదాలని బట్టి. కాబట్టి వెనక్కి నడిస్తే మాత్రం అది పడిపోతుంది. అండ్ కంగారు కూడా దానికి ఉన్న తోకను బట్టి వెనక్కి నడవలేదు, ముందుకు మాత్రమే అది గెంతగలదు, నడవగలదు. మనం కూడా ముందుకు మాత్రమే వెళ్ళాలి, వెనక్కి చూడకూడదు అనే ఆ సింబాలిక్ కోసం ఈ రెండు జంతువుల్ని వాళ్ళ నేషనల్ యానిమల్స్ గా వాళ్ళు పెట్టుకున్నారంట. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఏ పరిస్థితిని చూసి ఈ రోజు నువ్వు వెనక్కి వెళ్ళాలి, నేను ఇంకా ఆత్మీయతలో కొనసాగలేను, యేసు ప్రభుతో జీవితం కొనసాగించలేను, ఇంకా ఆత్మీయ జీవితం నా వల్ల కాదు, నేను నా భక్తి జీవితం నా వల్ల కాదు. ఈరోజు దేవుడు ఈ వీడియో ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఏ పరిస్థితులైనా రాని యేసు ప్రభువుని మాత్రం వదిలిపెట్టొద్దు. నీకే పరిస్థితి అయినా రాని కానీ నీ భక్తి జీవితాన్ని మాత్రం నువ్వు వదిలిపెట్టొద్దు. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి శోధనల గుండా నువ్వు వెళ్తున్నా కానీ, ఎలాంటి పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నా కానీ నీ సేవను మాత్రం నువ్వు వదిలేయొద్దు. ఈరోజు సేవకులతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఒక సేవకుడువా, నీ సంఘం అభివృద్ధి చెందట్లేదు, నాకెవ్వరు సపోర్ట్ లేదు, నువ్వు వెనక్కి వెళ్దాం అనుకుంటున్నావా, ఈరోజు వెనక్కి వెళ్ళొద్దు. దేవుడు నిన్ను ముందుకే కొనసాగమని ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. అలాగే నీ ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు ఒక బిలీవర్ అయితే నీ ఆత్మీయ జీవితాన్ని వదిలేసి వెనక్కి వెళ్ళిపోదామని నువ్వు ఆలోచిస్తే దేవుడు ఈరోజు వదలొద్దు, నీ పట్ల నాకు ఉన్నత ప్రణాళికలు ఉన్నాయి, ఉన్నత స్థాయికి నిన్ను తీసుకెళ్ళబోతున్నానని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని విన్న నీవు ధైర్యం తెచ్చుకొని ముందుకే అడుగులు వేయి, ముందుకే కొనసాగు.